నుండి కూడా టెంపుల్నే జరిగేది. ఇక్కడ టెంపుల్ ఆవరణలో జరిగేది.
మీరు
ఇక్కడ పెడితే మాకు జర ఇబ్బందికరంగా.
మాకు అక్కడ మొక్కుందని నేను రాలే. మా మనమడికి మొక్కుందని, ఆ మొక్కున్నదని నేను అక్కడ పెట్టాను.
మనం దేవుడి సన్నిధిలోనే కదా మేడం.
మేము
అవునా బాబు, మా మనమడి మొక్కు పెట్టుకొని దేవుడి దగ్గర పెట్టుకోలేను కదా, అది మాకు మంచిది కాదు కదా.
మీరు పెట్టుకున్నాక నేనంటే మేము ఇవాళ ఓకే, మీరు
అందుకే నేను అంటున్నాను. మేము పెట్టింది ఇక్కడ ఆఫీస్, కలెక్టర్ ఆఫీస్లో పెడితే ప్రోటోకాల్ ఉంటుంది. Out of the collector office no protocol. మాకు స్పెషల్ ఇన్వైట్గా పిలుచుకునే అధికారం మాకు అథారిటీ ఉంటుంది.
పెట్టుకోండి, అది మీరు పిలుచుకోండి, మేము ఉండమంటే మేము వద్దాం, మేము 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 వద్దంటే మేము వెళ్తాం.
మిమ్మల్ని వద్దంటలేం కదా, మీరు కూర్చుంటే కూర్చోండి. మేము స్పెషల్ ఇన్వైట్గా పిలుచుకుంటాము, మాకున్నది లేదా కలెక్టర్ గారు?
కానీ ఇది కాంగ్రెస్ పార్టీ మీటింగ్ కాదు.
మంత్రి గారు వచ్చేస్తారు యాజ్ మంత్రి గారు.
కలెక్టర్ స్పెషల్ స్పెషల్ డయాస్ మీద పిలుచుకోవచ్చు అన్న.
కూర్చోవచ్చు, అక్కడ కూర్చో, డాష్ మీద ఉండడానికి లేదు కదా. డాష్ మీద ఎట్లా పిలుస్తారు అక్క?
మీకు తెలియకపోతే నేను ఎంపీపీ నుంచి నేను వర్క్ చేసిన దాన్ని.
లేదు, నాకేం తెలియదు అక్క.
ఎంపీపీ మీది మీరు చేశారు కావచ్చు, కానీ ఎంపీపీ నుంచి నాకు తెలుసు, నాకు అలవాటు.
నేను 10 ఏళ్ళ నుంచి వెళ్ళి నేను కూడా మీతో పాటు పనిచేస్తున్నాను. లేదు లేదు,
నేను ఎంపీపీ నుంచి కూడా స్పెషల్ ఇన్వైట్గా మేము ఎవరినైనా పెట్టుకోవచ్చు, పర్మనెంట్ స్పెషల్ ఇన్వైట్గా మేము పెట్టుకోవచ్చు.
మీరు మా నిన్న కూడా మొన్న కూడా ప్రోటో లేదు పెట్టుకోండి అక్క.
అది మేము ఏంటిది ఇస్తా నేను, నాకేం ప్రాబ్లం లేదు.
నేను మీకు ఒక ఇవ్వండి, మీకు ఒక రిటర్న్కి ఇవ్వండి, ఇట్లా పిలిచేసేసాను.
మేము స్పెషల్ ఇన్వైట్గా పెట్టినామని ఒక లెటర్ హెడ్ పెట్టేసేయండి.
రిటర్న్ ఇచ్చేసి కమిటీలు వేసుకుంటే కమిటీలు పిలుచుకోండి. పార్టీ మీటింగ్ కాదు కదా, పార్టీ మీటింగ్ కాదు, మీరే చెప్తున్నారు.
లేదు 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 లేదు, మీకు మీటింగ్ నడవాలా వద్దా? మీకు నడవాలా?
మీటింగ్ మీ ఇష్టం,
మీకు నడవాలా వద్దా?
మీరు అట్లా పిలిస్తే మేము ఉండం.
ఉండకుండా వెళ్ళండి, మేము నడిపించుకుంటాం కదా. మీరున్నా మాకు ఉండకపోయినా మా ప్రొసీజర్ ప్రకారం మేము ఫాలో అవుతున్నాము.
మీరు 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 పిలుచుకుంటా, మీరు పిలుచుకుంటా పిలుచుకోండి.
నా గైడ్లైన్స్ వాళ్ళు ఫాలో కావాలి కలెక్టర్ గారు. మీరు మొదలు కార్యకర్తలు బయటికి వెళ్ళిపోవాలి, ఇక్కడ ఎవరు ఉండొద్దు దయచేసి.
మేము కార్యకర్త మీరు పైన కూర్చోబెట్టింది కదా, మీరు కార్యకర్త పైన కూర్చోబెట్టి
ఏ కార్యకర్తలు కూడా ఉండొద్దు. కార్యకర్త కాదు, మేము స్పెషల్ ఇన్వైటీగా పిలుచుకోవచ్చు. మీరు దీన్ని రగడ చేస్తా అంటే ప్రతిసారి రగడే అవుతుంది.
మీరు పిలుచుకున్నట్టు మీరు పెట్టుకోండి. ఎక్కడ కాదు, నేను ఖచ్చితంగా అవుతుంది అక్క.
No no no, I have rights, నాకు రైట్ ఉంది, నేను పిలుచుకునే రైట్ నాకు ఉంది స్పెషల్ ఇన్వైటీగా. మీకు ఇబ్బంది అయితే ఉండొచ్చు, వెళ్ళొచ్చు, అది మీ ఇష్టం.
ఇది పార్టీ మీటింగ్ కాదు, మంచి దేవుని కార్యక్రమం బ్రహ్మాండం చేసుకున్నాం.
దేవుని కార్యక్రమమే అన్న, ఆయన దేవుడి కార్యక్రమం మీద కూర్చుంటే మీకేం ఇబ్బంది?
దేవుని కార్యక్రమంలో రాజకీయ దేవునికి రాజకీయాల్లో మీ దేవుని దగ్గర మీరు వచ్చినప్పుడు పిలుచుకోండి, మాకు అవసరం లేదు, మేము అభ్యంతరం లేదు.
నేను పిలుచుకున్నప్పుడు రాజకీయం కాదు నేను చేసేది. లేదు లేదు, అట్లుండదు. మాకు ఉన్నది అధికారం ఉంది.
కానీ మీటింగ్లో ఇక్కడ మన పైన కూర్చోబెట్టి
అరే కలెక్టర్ గారు ఆబ్జెక్ట్ చేయాలి. కలెక్టర్ గారు చెప్తున్నారు కదా, నాకు ఉన్నది, నాకు స్పెషల్ ఇన్వైట్ గా పిలుచుకునే పవర్ ఉందన్న.
ఏం కలెక్టర్ గారు చేస్తారు మీకు తెలుసా అక్క, మీకు తెలిసి మీ ఇష్టం చేయకూడదు. పిలుచుకొని కొంచెం ముందు కూర్చోబెట్టి కదా, డాష్ మీద పెట్టుకొని మీటింగ్ చేసుకుంటే ఎందుకు మన ఎమ్మెల్యేలు ఎందుకు, మనం అదెందుకు,
ముందు కూర్చోబెట్టుకోను. ఈ మీటింగ్ స్పెషల్ ఇన్వైట్ గానే పిలుచుకోవచ్చు. అది మీరు మాట్లాడే అంత అది లేదు, కానీ కానివ్వండి కలెక్టర్ గారు, కానివ్వండి కానివ్వండి, రమను చేసుకుంటా
మీరు ఎందుకు ఎమ్మెల్యేలు కలెక్టర్ గారు we are objecting that. మీరు పొలిటికల్ మీరు చేసుకున్నట్లయితే మీరు చేసుకోండి, మీరు చేసుకొని మీరు మీటింగ్ పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ మీటింగ్ పెట్టుకున్నట్లయితే you are object for that, you are object for that.
You give your objection, sir.
Objection కాదు, మీరు మీటింగ్ పెట్టుకోదలుచుకుంటే పెట్టుకోండి.
ఓకే, మీరు పెట్టేసేయండి.
ఇవాళ ఎవరి కోసం గెలిచిన సర్పంచ్ వదిలిపెట్టేసి, ఎంపీటీసీ వదిలిపెట్టేసి, జెడ్పీటీసీ వదిలిపెట్టేసి మీరు చేసుకుంటా అంటే చేసుకోండి, సంతోషం.
అదే స్టార్ట్ చేయండి, స్టార్ట్.
ప్రభుత్వాలు కూడా దేవుడి సన్నిధిలో చేసేది.
ఎక్కడ దేవుడి సన్నిధిలో చేసేవాళ్ళు, దేవుడి సన్నిధిలో వదిలిపెట్టి ఇక్కడ ఖర్చుతో కూడుకొని కాంగ్రెస్ పార్టీ మీటింగ్ ఎట్లా?
గణానాం గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోతిభిః శ్రీశసాదనం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. హరివిరించి సురే.